హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఏంటి ఆయిల్ can చూపిస్తున్నాను అనుకుంటున్నారా? Steel can. అవునండి, ఇది cleaning వీడియో అనమాట. దీన్ని ఇప్పుడు నేను క్లీన్ చేస్తాను. నేను ఆయిల్ స్టోర్ చేసుకునే స్టీల్ can ఇది. సో చూసారా ఎంత డర్టీగా ఉందో. అందరూ ఎలా అయితే క్లీన్ చేస్తారో నేను అలాగే క్లీన్ చేస్తానండి. కాకపోతే చిన్న టెక్నిక్ని యూజ్ చేస్తాను. ఆ టెక్నిక్ని నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నాను. సో నార్మల్గా మనం ఎలా అయితే cleaning చేసుకుంటామో అలాగే మనం ఏ సోప్ అయితే యూజ్ చేస్తామో ఆ సోప్తోనే మనం అప్లై చేసుకోవాలి. అంటే మొత్తం అంతా ఆ సోప్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని 2 minutes మనం వదిలేయాలన్నమాట. అది కొంచెం పీల్చుకుంటుంది కదా ఆ సోప్ని కొంచెం, అందుకని అలా వదిలేయాలి. సో నేను యూజ్ చేసే టెక్నిక్ ఏంటంటే, మనం ఎంతలా క్లీన్ చేసినా కూడా జిడ్డు అయితే పోదు. సో ఇప్పుడు చూసారా, నేను స్టీల్ స్క్రబ్తో కూడా ట్రై చేశాను, అసలు పోవట్లేదు అది. చూస్తున్నారా? ఇప్పుడు ఇదేంటంటే బియ్యం రవ్వ అండి. నేను యూజ్ చేసే టెక్నిక్ ఇదే. బియ్యం రవ్వతో మనం స్క్రబ్ చేసినట్టయితే మొత్తం జిడ్డు మొత్తం పోతుంది అనమాట. ఎంత బాగా పోతుందంటే అంత బాగా పోతుంది. మొత్తం అసలు జిడ్డు మరకలు అనేవే ఉండవు. చూసారా ఇక్కడ అంచులు ఎంత జిడ్డు పట్టేసి ఉన్నాయో. సో ఇప్పుడైతే నేను అంచులు చూపిస్తున్నాను. సో ఆ అంచుల దగ్గర కూడా బియ్యం రవ్వని వేసి ఒక్కసారి అలా స్వైప్ చేసినట్టయితే మొత్తం జిడ్డు మొత్తం ఆ మరకలన్నీ పోతాయి. సో ఇది సూపర్ చిట్కా అండి. నాకు మా ఆంటీ చెప్పారు, ఇలా చెయ్యు మొత్తం జిడ్డు మొత్తం పోతుంది అని చెప్పి. బియ్యం రవ్వ లేకపోయినా మనం శనగపిండితోనైనా చేయొచ్చు, అలాగే బియ్యం పిండితోనైనా చేయొచ్చు అని కూడా చెప్పారు. బట్ నా దగ్గర రవ్వ ఉంది కాబట్టి నేను రవ్వతో ట్రై చేశాను. సో ఫస్ట్ టైం ట్రై చేశానండి. లేకపోతే సోపు లిక్విడ్ పెట్టి ఆ స్టీల్ స్క్రబ్తో అలా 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 ఎంతోసేపు పాటలు పెడితే క్లీన్ అయ్యేది. క్లీన్ అయినా కూడా జిడ్డు పోయేది కాదు. మళ్ళీ దానికి ఓ 2-3 సార్లు అలా వాష్ చేస్తేనే తప్ప పోయేది కాదు. కానీ ఇక్కడ నేను ఈ బియ్యం రవ్వని యూజ్ చేయటం వల్ల నిజంగా జిడ్డు ఫస్ట్ వాష్కి అస్సలు పోయిందనమాట. నిజంగా అసలు జిడ్డు అయితే లేదు. సో చూస్తున్నారా ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. సో చాలా సింపుల్గా కూడా క్లీన్ అయిపోయింది. సో నేను ఇంకా దీనికి ఇదే ఇంకా ఫిక్స్ అయిపోయాను అనమాట, ఆయిల్ స్టోరేజ్ క్యాన్ని క్లీన్ చేయడానికి. చూసారా జిడ్డు అయితే అస్సలు లేదు. నిజంగా ఎంత బాగుందంటే జిడ్డు మొత్తం పోయింది. సో దీన్ని మనం బాగా క్లీన్ చేసుకొని పొడి టవల్తో తుడుచుకొని లేదంటే ఎండలో పెట్టుకొని అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. నేను మళ్ళీ ఏంటంటే బై ఛాన్స్ ఇంకా ఎక్కడైనా ఉందేమో అని చెప్పి మళ్ళీ సోప్ అనేది అప్లై చేసి మళ్ళీ క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత క్లీన్ అయిపోయిందో, కొత్త దానిలో మెరుస్తుంది కదా. Thank you for watching.